దీక్షకి జీవిత పర్యంత కొనసాగింపు. ఎందుకో తెలుసా అండి? దీక్ష అన్న మాట మీరు ఎప్పుడు వాడినా అది మీ అంత మీకు భాషించేది కాదు. దీక్ష స్వయం భాష కాదు. దీక్ష అంటే ఒకరిస్తారు. ఎవరివ్వాలి? ఆచార్యుడే ఇవ్వాలి. ఆచార్యుడిచ్చినదేదో అది దీక్ష. కాబట్టి ఇచ్చేవాడు ఉండాలి, పుచ్చుకునేవాడు ఉండాలి. ఇచ్చేవాడు పుచ్చుకునేవాడు ఉంటే మధ్యలోకి వచ్చిన దాన్ని దీక్ష అని పిలుస్తుంది శాస్త్రం. నేను ఎన్నో వ్యాఖ్యానాలని ఆధారం చేసుకుని మీకు చెప్తున్నాను ఈ మాటలు. అందుకే దీక్ష మీకు ఎలా ఇవ్వాలి, నేను మీకు ఒక యథార్థం చెప్తున్నాను. ఇలాగే ఇవ్వాలి అని నియమం లేదు. నేను పరమసత్యం చెప్తున్నాను. దీక్ష ఎన్ని వేల మంది దీక్ష తీసుకున్నా ఇలాగే దీక్ష ఇవ్వాలి అన్న నియమము లేదు. ఎందుకో తెలుసా అండి? మీరు ఏదో పెట్టుకుంటే అది మీరు పెట్టుకున్న నియమం అంతే. వేద శాస్త్రం ప్రమాణంతే. మీరెవరు ప్రమాణం చెప్పడానికి? వేదం ప్రమాణం, శాస్త్రం ప్రమాణం. వేదం చెప్తోంది ఎలా ఉంటుందో దీక్ష అంటే. దీక్ష అనేక రకాలుగా ఉంటుంది. నయన దీక్ష అనొక దీక్ష. నయన దీక్ష అంటే మీకు ఇచ్చినట్లు మీకు తెలియదు కూడా అసలు. మీలో ప్రసరణ ప్రారంభమైపోతుంది. అది ఎలా ప్రారంభమైపోతుందో తెలుసా అండి? నాకు చాలా అనుగ్రహం కలిగింది అనుకోండి ఒకరి పట్ల, వీరు వృద్ధిలోకి రావాలి అని నేను అనుకున్నాను అనుకోండి. నేను పరిపూర్ణంగా పరమేశ్వరుణ్ణి ప్రార్థన చేసి వీరికి ఇక నుండి ఈశ్వరానుగ్రహము ప్రారంభమగుగాక, వీరి ప్రవర్తన యందు మార్పు వచ్చుగాక అని నేను ఒక్కసారి కళ్ళల్లో కళ్ళు పెట్టి కూడా చూడక్కర్లేదు. గురు కటాక్షము అన్న మాటకు అర్థం అదే. కటాక్షము అంటే కడగంటి చూపు. నేను గట్టిగా ప్రార్థన చేసి ఈశ్వరుణ్ణి నేను ఇలా చూశాను అనుకోండి ఒకసారి, మీలో మార్పు ప్రారంభమైపోతుంది. దాన్ని నయన దీక్ష అంటారు. అలాగే స్పర్శ దీక్ష, ముట్టుకునిస్తారు. దీన్ని నయన దీక్షకి ఉదాహరణగా చేపని చెప్తారు, దాన్ని మత్స్య దీక్ష అంటారు. ముట్టుకుని చేత్తో ముట్టుకుని ఇస్తారు. ఒకసారి శిష్యుడి యొక్క శరీరాన్ని తాకుతారు. అలా తాకి దీక్షనిస్తే దానికి కుక్కుట దీక్ష, కోడి రూపంలో ఇచ్చినటువంటి దీక్ష అని పేరు. మూడవది, అసలు మీకు గురువుగారు ఇస్తున్నారన్న విషయం మీకు ఎప్పుడూ తెలియదు. మీకు ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుందో మీకు తెలియనే తెలియదు. ఎందుకో తెలుసా అండి? గురువుగారు ఎక్కడో కూర్చుని ఈశ్వరుణ్ణి ప్రార్థన చేసి ఒకసారి శిష్యుణ్ణి స్మరణ చేసి ఆ శిష్యుణ్ణి ఉద్ధరించమని, కాపాడమని ఈశ్వరుణ్ణి ఆయన అక్కడి నుంచి ప్రార్థన చేస్తాడు. అంతే, ఇక్కడ ప్రారంభం అవుతుంది మార్పు. లేకపోతే జగద్గురు అన్న మాటకు అర్థం లేదు. శంకర భగవత్పాదులు సముద్రం దాటరు. ఇక్కడ ఉన్న జగత్తులో ఎక్కడున్నా అందుకుంటుంది. ఎందుకు అందుకుంటుందో తెలుసా అండి? వాళ్ళకి తెలుస్తుంది అంతే. ప్రపంచం నలుమూలలలో ఎక్కడ ఉండి నమ్మండి గురువుని, గురువుకి తెలుస్తుంది వాడు నమ్మి ఉన్నాడు నన్నని. ఇక్కడ స్మరిస్తాడు గురువుగారు, అంతే, అక్కడ అందుకుంటుంది ఈశ్వరానుగ్రహం. స్మరణ దీక్ష. అసలు దీక్ష ప్రారంభమైంది ఈ మూడు రూపాల్లోనే. స్మరణ దీక్షని కమట దీక్ష అంటే తాబేటి దీక్ష అంటారు. ఈ మూడు రకాలైన దీక్షని ప్రపంచంలో ప్రారంభం చేసిన మొట్టమొదటి గురుస్వరూపం పరాశక్తి. ఎందుకంటే లోకాన్ని ఉద్ధరించాలి కాబట్టి లోకాన్ని శివుడితో కలపాలంటే ఆచార్య కలపాలి గురువుగా. ఆవిడే మొట్టమొదట గురుస్వరూపాన్ని పొందింది. అందుకే గురుమండల రూపిణి, దక్షిణామూర్తి రూపిణి. ఆవిడ గురువుగా మారడానికే మీనాక్షి, కామాక్షి, విశాలాక్షి అయింది. మీనాక్షి అంటే చాప, ఇదే నయన దీక్ష. చాప ఏం చేస్తుందో తెలుసా అండి? గుడ్లు పెట్టేస్తుంది. ఈ గుడ్లు నీటి మీద తేలి వెళ్ళిపోతుంటాయి. చాప వెళ్ళి పొదగదు. చాప తాను ప్రవాహ వేగానికి అనుగుణంగా ఈదుతూ నీటి మీద తేలి వెళ్ళిపోతున్న తన గుడ్ల వంకలా చూస్తుందంతే. నా గుడ్లు నీటి మీద తేలి వెళ్ళిపోతున్నాయి, ఇవి పిల్లలగుగాక అని కోరుకుంటుంది మనసులో. అది ఆ ప్రార్థన చేస్తూ చూసినంత మాత్రం చేత చాప గుడ్లు పిల్లలవుతాయి. కాబట్టి ఆవిడ ఎక్కడి నుంచైనా చూసి అనుగ్రహించడం మొదట తాను చూపించి కొంతమంది గురువులకు ఆ శక్తి ఇచ్చింది ఆవిడ. అదే ఆవిడ మీనాక్షి. అది మీనాక్షి తత్వం. అలాగే స్పర్శ దీక్ష, కుక్కుట దీక్ష, ముట్టుకుని ఇస్తారు. ముట్టుకుని ఇచ్చేది సాధారణంగా ఎలా ఇస్తారంటే హస్తమస్తక సంయోగం అని గురువుగారు చాలా ప్రసన్నుడైతే శిష్యుడి యొక్క బ్రహ్మస్థానంలో, బ్రహ్మరంధ్రస్థానం దగ్గర తన అరచేతితో ముట్టుకుంటాడు. ఒక్క గురువు తనంత తాను ప్రసన్నుడైతే ఏకాంతంలో ముట్టుకుంటాడు. ముట్టుకుని ఈశ్వరుణ్ణి ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసినప్పుడు గురువుగారిలో ఉన్నటువంటి తపశ్శక్తి కొంత శిష్యుల్లోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఆయనలో ఈశ్వరానుగ్రహం మొదలవుతుంది. అది మహాత్యాగం. కాబట్టి హస్తమస్తక దీక్ష అంటారు. అంటే ఆయన హస్తంతో ఆయన తలని ముట్టుకుంటారు. ముట్టుకుని ఈయనలోని శక్తిని ఆయనలోకి పంపిస్తారు.
అది హస్తమస్తక దీక్ష. ఇంకొక దీక్ష అత్యంత గౌరవమైన దీక్ష. అసలు అయ్యప్ప స్వామి దీక్ష చేసే వాళ్ళందరూ తెలుసుకు తీరవలసిన దీక్ష అది. దాన్ని ఏమంటారో తెలుసా అండి? పాదస్పర్శ దీక్ష అంటారు. గురువుగారిని ఎప్పుడూ కూడా పూజా ప్రారంభంలో దీక్ష ఇచ్చినటువంటి గురువుగారి పాదాలు ఎలా ఉంటాయో ఫోటో పెట్టుకున్నట్టు ఉండాలి మనసులో. వాటిని పైకెత్తి తల మీద పెట్టుకుని గురువుగారు ఎత్తైన ఆసనం మీద కూర్చుని రెండు పాదాలు తల మీద పెడితే శిష్యుడు ఇలా చేతిలో చెయ్యి వేసుకుని కూర్చుని ఊపిరి బిగబట్టకుండా మెల్లగా ఊపిరి తీసి వదులుతూ గురువుగారి రెండు పాదములు తల తల మీద ఉన్నట్టుగా భావన చేస్తూ కదలకుండా కూర్చుంటే అపురూపమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. అందుకే శంకర భగవత్పాద అని పేరైంది. శంకర భగవత్పాద అని ఎందుకంటారో తెలుసా అండి? శంకర భగవత్పాదులు, శంకర భగవత్పాదులు అంటే శంకరులు తల మీద ఎప్పుడూ పరమశివుడి యొక్క పాదాలు పెట్టుకుని ఉంటారు. ఇప్పుడు మీరు శంకరాచార్యులు వారి పాదాలు పట్టుకుంటే ఆయన పాదములు ఎప్పుడూ తల మీద పెట్టుకున్న శంకర భగవత్పాదులు శంకరులు అయిపోతారు. ఇప్పుడు మీకు గురువుగారి రూపంలో శంకరుడి పాదాలు మీ తల మీదకి వస్తాయి. అందుకే గురువు తన జీవితంలో అత్యంత ప్రసన్నుడైతే శిష్యుడికి ఇచ్చేటటువంటి గొప్ప అనుభూతి ఏమిటో తెలుసా అండి? గొప్ప వరం. ఒక్కటే ఒక్క వరం ఇస్తాడు గురువు తన జీవితం మొత్తం మీద, ఏ ఒకరిద్దరికో ఇస్తారు అది. శిష్యుణ్ణి పిలిచి ఏకాంతంలో నీ ఇష్టం వచ్చినంతసేపు నా పాదాలు నీ తల మీద పెట్టుకో అని నిజంగా తన పాదములెత్తి శిష్యుడి యొక్క తల మీద పెడతారు. పరమాచార్య స్వామిని అనుగ్రహించారు ఒకసారి దక్షిణామూర్తి స్తోత్ర వ్యాఖ్యానం చేసిన మహాపురుషులకి. ఆ గురువుగారి యొక్క పాదములు తల మీద తగిలితే వాడి జన్మ జన్మాంతర కర్మలన్నీ నశించిపోతాయి. ఆయన అనుష్ఠాన బలమంతా అక్కడే ఉంటుంది ఆ నాడులలో. కాబట్టి అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నాము అన్న వాళ్ళందరూ ప్రతిరోజు అసలు ప్రారంభంలో ఉదయం పూజా మందిరంలో కూర్చోగానే గురువుగారి పాదములను తల మీద పెట్టుకుని ధ్యానం చేయడం ముందు రావాలి. ఆచార్య గురువుగారు పీఠం దగ్గర ఎలా కూర్చుంటారు, తన ఆచార్యుడు ఎలా కూర్చుంటారు, అందుకే 40 రోజులు ఇస్తారు. మీరు తిన్నగా పూజ ప్రారంభం చేయడం కాదు, మీ ఆచార్యుడు పీఠం దగ్గర పూజ చేస్తుండగా మీరు చూడాలి, మీరు పువ్వులు అందించాలి, ఆయన పూజామంటపం తుడవాలి, ఆయన పూజామంటపం దగ్గర ముగ్గులు వెయ్యాలి. గురువుగారు పూజకు వస్తున్నారు అంటే మీరు బిందెలతో అభిషేక ద్రవ్యాలు తీసుకొచ్చి అక్కడ పెట్టాలి. గురువుగారు వచ్చి కూర్చుని చేస్తుంటే ఒరే మనం అసలు ఆచమనమే చేయలేదు అలా ఎప్పుడు, మీకు అర్థమైపోతుంది. అంతే, మీకు ప్రశ్న అక్కడ మొదలవుతుంది. గురువుగారు ఇది ఇలా చెయ్యాలా? ఆచార్య ఆయన ఆచరించి చూపిస్తాడు మీకు. ఇప్పుడు మీరు ప్రశ్న వేస్తే మీకు ఆ ఆచరణ అందుతుంది.
ఇది అందుకుని పైకెక్కుతాడు. అందుకని తల మీద పాదములను పెట్టుకుని గురుపాదములను స్మరణ చేస్తాడు. కాబట్టి అమ్మవారు ముట్టుకుని ఇచ్చేటటువంటి దీక్ష శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో వర్ణన చేశారు. శృతీనాం మూర్ధానో దదితి తవయౌ శేఖరతయా మమాప్యతో మాథ శిరసి దయయా దీహి చరణౌ. దీన్ని కుక్కుట దీక్ష అంటారు. కుక్కుట దీక్ష అంటే కోడి బాగా రెక్కలు విప్పి పట్టుకున్నట్టు పిల్లల్ని చూడండి, కోడి రెక్కలు బాగా విప్పి ఇలా పెట్టుకుని దాచుకుంటుంది. అలా గురువుగారు ఏం చేస్తారంటే రెండు పాదములతో ముట్టుకుంటారు, లేదా తన చేతితో బ్రహ్మరంధ్రం ఉన్న చోట ముట్టుకుంటారు, లేదా ఆయన అనుగ్రహిస్తే అసలు ముట్టుకోకుండా కటాక్షంతో ఇచ్చేస్తారు. కాబట్టి కుక్కుట దీక్ష, స్పర్శ దీక్ష, ఇది కామాక్షి. తల మీద పాదములు పెట్టి అనుగ్రహిస్తుంది కాబట్టి కామాక్షి ఇచ్చే దీక్ష. మూడవది విశాలాక్షి, కమట దీక్ష అంటారు దాన్ని. కమట దీక్ష అంటే తాబేలు. తాబేలు ఏం చేస్తుందంటే నీటిలోంచి బయటికి వచ్చి గుడ్లు ఒడ్డును పెట్టేస్తుంది. పెట్టేసి నీటిలోకి వెళ్ళిపోతుంది. నీటిలోకి వెళ్ళిపోయి నీటిలో ఎక్కడ తిరుగుతూ ఉంటుంది. తిరుగుతూ లోపల స్మరిస్తుంది, ఒడ్డున గుడ్లు పెట్టొచ్చాను, ఆ గుడ్లు పాపం ఏవీ తినేయకుండా ఆ గుడ్లు పిల్లలైతే బాగుండు, చిన్న చిన్న తాబేటి పిల్లలై అందులోంచి వచ్చి నీళ్ళల్లోకి వస్తే బాగుండు అని అదే స్మరణ చేస్తుంది. అలా స్మరణ గురువుగారు చేయడం వల్ల మీరు జ్ఞానమును పొందుతారు. గురువుగారి అనుగ్రహం వల్ల, గురువుగారి స్మరణల వలన శివానుగ్రహం మీకు కలుగుతుంది. ఇది కమట దీక్ష అంటారు. ఇలా దీక్ష ఒకలా ఉంటుందని మీరు అనుకోకండి. ఈ దీక్షలో ఉపదేశ దీక్ష, గాయత్రి దీక్ష. దీక్ష ఇచ్చేవాడు ఆచార్యుడై ఉండాలని కదా మీకు నేను మనవి చేశాను, శాస్త్రం తెలిసున్నవాడై ఉండాలని. తండ్రి దగ్గర మాత్రం మినహాయింపు. తండ్రి గారు శాస్త్రం తెలుసున్నవాడా కాడా పక్కన పెట్టండి, గాయత్రి ఇవ్వడానికి మాత్రం ఆయనే అర్హుడు. ఉపనయనం చేసినప్పుడు గాయత్రి ఎవరిస్తారంటే తండ్రి గారే ఇవ్వాలి బ్రహ్మోపదేశం. మా నాన్నగారికి శాస్త్రాలు తెలియవండి ఇంకోళ్ళు చేస్తారంటే ఉపదేశం అనకూడదు. మా అబ్బాయికి గాయత్రి మీరు ఉపదేశం చేయండి అని ఏ తండ్రి అడగకూడదు. గాయత్రి దీక్ష తండ్రి మాత్రమే కొడుక్కిస్తాడు. అక్కడ మాత్రం సమర్థతా సమర్థతల ప్రశ్న రాదు. ఎందుకు రాదో తెలుసా అండి? కన్న తండ్రి కాబట్టి, అసలు శరీరం ఇవ్వడానికి కారకుడు కాబట్టి ఆయనే ఈశ్వరుడై ఉన్నాడు కాబట్టి ఆ అర్హత చాలు ఆయన గురువై దీక్ష ఇచ్చేయడానికి. కాబట్టి గాయత్రి దీక్ష కన్న తండ్రి మాత్రమే ఇస్తాడు యజ్ఞోపవీతం ఉన్న వాళ్ళకి. ఇప్పుడు ఈ దీక్ష ఏం చేస్తుంది? ఇప్పుడు నేను ఆ దీక్షలు ఇంకా ఎన్ని రకాలుగా ఉంటాయో, అసలు ఆ దీక్ష వైభవం ఏమిటో చెప్పుకుంటూ వెడితే అది దానికే సరిపోతుంది నా ఉపన్యాసం అంతా. కాబట్టి అక్కడ వరకు వినండి. ఇప్పుడు ఈ దీక్షలో ఏం జరుగుతుంది అసలు అంటే, గుడ్డు యొక్క పెంకు పగిలిపోతుంది.
మీరు గుడ్డు తీసుకొచ్చి చేతిలో పెట్టుకుని కొంచెం ఇలా ఇలా అన్నా కూడా పెంకు పగిలిపోతుంది. కానీ లోపల పిండం పిల్లవదు. ఆ పిండం ఏమైపోతుందంటే ద్రవం కింద కిందకి జారిపోతుంది. అదే గుడ్డు మీద పెంకు ఉండగా, గుడ్డులో పిండం ఉండగా పక్షి ఆ గుడ్డుని తీసుకుని తన కడుపు కింద పెట్టుకుంటుంది. పెట్టుకుని తన పొట్టని గుడ్డు మీద ఆంచి తాను అలా కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తూ కూర్చుంటుంది. ఇప్పుడు ఆ పక్షి యొక్క పొట్ట వేడి గుడ్డు పెంకుకు తగిలి గుడ్డు పెంకు వేడెక్కి ఆ వేడి లోపల ఉన్న పిండానికి తగిలితే లోపల ఉన్న పిండం పక్షి పిల్ల కింద మారడం మొదలు పెడుతుంది. మారి ఈ పెరిగిన పిల్ల ఏం చేస్తుంది? పెంకు పగలగొట్టుకుని ఎగిరిపోతుంది పక్షి. జ్ఞానము లోపల ఉండి అజ్ఞానమన్న పొర కప్పేసి ఉంటుంది. ఈ అజ్ఞానమన్న పొర ఎందుకు విచ్చిపోతుందంటే గురువుగారి అనుగ్రహమన్న వేడికది విచ్చిపోతుంది. విచ్చిపోతే వాడు పక్షి అయిపోయి ఎగిరిపోతాడు. ద్విజహ, ద్విజహ అంటే రెండు రెక్కలు ఉన్నవాడు. భక్తి జ్ఞానము లేదా భక్తి కర్మ అన్న రెండు రెక్కలు పెట్టుకుని, ఆకాశ అంటే బ్రహ్మము, కాశ అంటే అంతటా వ్యాపించి ఉండడం, అంతా వ్యాపించినటువంటి బ్రహ్మాన్ని భక్తితో కూడిన కర్మతో ఆరాధన చేస్తూ తిరుగుతాడు. ఈ స్థితి ఎక్కడి నుంచి వస్తుందంటే గురు సంపర్కం వల్ల వస్తుంది. గురువు గారి యొక్క అనుగ్రహం కలిగితే, గురువుగారి పక్కన ఉండడం అంటే గురువు గారిని మీరు విసిగించారనుకోండి, ఏమవుతుందో తెలుసా అండి? వీడొచ్చాడేమిటి అని గురువుగారు అనుకున్నారనుకోండి, అది మీకు ఇంకా ఉపయోగం ఉండదు. అందుకే గురు శుశ్రూష అన్న మాటకు అర్థం ఏంటంటే గురువు మనసెరిగి ప్రవర్తించుట. ఎన్నడూ గురువుగారికి విసుగు కలిగేలా ప్రవర్తించకూడదు. శిష్యుణ్ణి చూడగానే గురువుగారు పొంగిపోయేటట్టు ఉండాలి. అలా ఉంటే అప్పుడు గురువుగారి ఆ పక్షి యొక్క ఒంటి వేడికి గుడ్డులో ఉన్నటువంటి పిండం పిల్లై గుడ్డు పెంకు పగల కొట్టుకుని పైకొచ్చినట్టు లోపల ఉన్నటువంటి జ్ఞానము పైన ఉన్న అజ్ఞానం అనేటటువంటి పెంకుని పగలకొట్టి ఆచరణాత్మకమై ఈశ్వరానుభవంగా మారుతుంది. ఇలా మార్చగలిగినటువంటి సమర్థత ఎవరి యందు ఉండి ఆచరణాత్మకమై మిమ్మల్ని కూడా పైకెక్కించడానికి నిచ్చెన మెట్లు ఎక్కించినట్టు ఎక్కించగలడో ఆ సమర్థత ప్రకాశించిన వాడు ఆచార్య. ఆయన ఈ దీక్షనిస్తాడు. ఇప్పుడు నాకు చెప్పండి, మీకు ఇచ్చిన దీక్ష 40 రోజులకి పరిమితమని మీరు ఎలా అనుకుంటున్నారు? అది జీవిత ప్రయోజనానికి సంబంధించిన దీక్ష. గురువుగారిచ్చిన దీక్ష మీకు మాల వెయ్యడం, ఇరుముడి కట్టడం మధ్యలో ఉన్నదే దీక్ష అని మీరు అనుకుంటే మీరు ఎన్నిసార్లు దీక్ష చేసినా మీకు అసలు దీక్ష అర్థం కాలేదని గుర్తు.
దీక్షే అర్థం కానప్పుడు ఎన్ని మాటలు చేశాడన్న దానివల్ల ఉపయోగం ఏమిటి? ఓ అంకెని ఎంత పెట్టి హెచ్చవేసినా చివర సున్న పెట్టి హెచ్చవేస్తే ఏమొస్తుంది? సున్న వస్తుంది. అసలు దీక్ష అంటే ఏమిటో తెలియని వాడు ఎన్నిసార్లు దీక్ష చేస్తే ఉపయోగం ఏమిటి? అసలు దీక్ష అంటే ఏమిటో నీకు తెలుసా? నీకు ఆచార్య సంపర్కం అంటే ఏమిటో తెలుసా? ఆచార్యుడితో కలిసి ఉండడం అంటే ఏమిటో నీకు తెలుసా? ఎప్పుడైనా నువ్వు ఆచార్యుడినో ప్రశ్న వేశావా? ఆచార్యునితో కలిసి తిరిగి నీ ఉపాసనని ఏమైనా దిద్దుబాటు చేసుకున్నావా? పిండం పిల్లగా మారడంలో లోపల ఉన్న పిండము ఒక్కటే నియమం పెట్టుకుంది. నాకు తల్లి ఎవరో దానికి తెలియదు, బయట ఉంది పక్షి, గుడ్డులో ఉంది పిండం. కానీ ఆ పిండం ఎప్పుడు ఒక్కదానికే పొదగబడుతుంది, పక్షి కడుపు వేడికే. అన్యము చేత మీరు పట్టుకెళ్ళి కొంచెం అగ్గిపుల్ల గీసి అక్కడ పెడితే అదేం పిల్లవదు, తల్లి కడుపే తగలాలి. నాకు గురువు వినా మార్గము లేదు, ఆచార్య కృపయే నన్ను రక్షిస్తుంది. అందుకే దీక్షితుడు తన ఆచార్యుడు ఎదురుగుండా ఉంటే ఎప్పుడూ తన కుడి చేతి వైపు ఆయన ఉండేటట్టుగా తిరగాలి తప్ప గురువుగారు తన ఎడం వైపుకి వెళ్ళేటట్టు తిరగను కూడా తిరగకూడదు బయట. దీక్షా నియమాల్లో మొట్టమొదటి నియమం అది. ఇది తెలుసుకోవాలి. ఇది తెలుసుకోకపోతే ఇంకా దీక్ష ఏం చేస్తారు? మీకు అత్యంత పూజనీయమైనది అనుకోండి వస్తువు మీ కుడి పక్కకి పెట్టుకుంటారు. మీ కుడి భుజం దాని వేపుకుంటే అది పూజనీయము అని గుర్తు. అందుకే ఈశ్వరుణ్ణి పూజ చేసేటప్పుడు ఈశ్వరుడు ఎదురుగుండా ఉండడు, ఎడం పక్కన ఉండడు, కుడి పక్కన ఉంటాడు. తాను ఆరాధన చేస్తే ఇంట్లో పూజలు, పూజా సామాగ్రి అంతా కుడి పక్కన ఉంటుంది. మీరు దేవాలయానికి ప్రదక్షిణం చేస్తున్నారనుకోండి, మీరు చేస్తున్నంతసేపు గుడి మీ కుడి చేతి వైపు ఉంటుంది. అంటే ప్రదక్షిణము అన్న మాటకి గుర్తు ఏమిటంటే మీ కుడి భుజం వైపుకి మీరు గుండ్రంగా తిరిగినా గుడి మీ కుడి భుజం వైపు ఉండడం. ఇట్నుంచి ఇటుకొచ్చినా ఎడం భుజం వైపుకి గుడి రాదు, దానికి ప్రదక్షిణం అని పేరు. నేను ఇలా బయలుదేరాను అనుకోండి, సవ్యం అంటారు. అందుకే ఇలా తిరిగి అలా వచ్చాను అనుకోండి, ఓ ప్రదక్షిణం పూర్తవుతుంది. కానీ నేను ఇటు తిరిగినా అటు తిరిగినా కూడా గుడి అంతా నా కుడి పక్కకే ఉంటుంది. అంటే అత్యంత పూజనీయమైన స్థానము ఇది అని నేను అంటున్నాను, నా మనసులో భావిస్తున్నానని గుర్తు ఏమిటంటే ఎప్పుడూ కుడి పక్కకు ఉంచుతాను తప్ప పొరపాటున కూడా నా ఎడం భుజం వైపుకి రాకూడదు. ఎడం భుజం వైపుకి వచ్చింది అంటే అసలు నీకు పూజనీయమైన స్థానమే తెలియలేదు. పిండము పక్షిని నమ్మినట్టు నీవు నీ గురువుని, నీ ఆచార్యుణ్ణే నమ్మి ఉండాలి. ఆచార్యుడు వినా నన్ను ఉద్ధరించగలిగిన వాడు లేడు. ఇది ఏమవుతుందో తెలుసా అండి? రక్షించేది ఇదే. ఒకసారి కంచికామకోటి పీఠంలో ఒక విచిత్రమైన విషయం జరిగింది. చంద్రశేఖర పరమాచార్య స్వామి మహానుభావుడు, పరమాచార్య పీఠాధిపతులైన ఆయన అకస్మాత్తుగా ఆశ్రమంలో ఉన్న వేద పాఠశాల వైపుకు వచ్చారు.
ఇద్దరు పిల్లలు ఆడుకుంటున్నారు బయట. ఆయన ఇద్దరు పిల్లల్ని పిలిచారు. వాళ్ళు చూడలేదు, పరమాచార్య స్వామి వస్తున్నారు. ఆయన ఇద్దరు పిల్లల్ని ఇలా రండిరా అన్నారు బ్రహ్మచారుల్ని. వాళ్ళు వచ్చి కింద పడి నమస్కారం చేశారు. ఆయన అన్నారు, ఒరేయ్ మీరు ఇంకా ఈ సమయంలో ఎందుకు ఆడుకుంటున్నారు? ఈ పాటికి పాఠం నేర్చుకోవాలిగా, ఏ మీకు బోధ చెయ్యవలసినటువంటి మీ గురువుగారు రాలేదా అని అడిగారు. ఒక పిల్లాడు అన్నాడు, మా గురువుగారు వచ్చేశారండి అన్నాడు. మేమే వెళ్లకుండా ఇలా తిరుగుతున్నామండి, మా గురువుగారు వచ్చేశారు పాఠం చెప్పడానికి. రెండో పిల్లాడు అన్నాడు, అబద్ధం అండి వాడు చెప్పింది, గురువుగారు రాలేదు. పరమాచార్య ఇద్దరు పిల్లల్ని పట్టుకుని పాఠశాలలోకి వెళ్ళారు. ఈ పిల్లలకి ఇప్పుడు చెప్పవలసి పాఠం, వేద పాఠం చెప్పవలసినటువంటి గురువు గారు వచ్చారా అని అడిగారు. రాలేదు అన్నాడు. అంటే ఆయన వచ్చేశారని చెప్పిన వాడి వంక తిరిగి, ఎరా అబద్ధాలు చెప్పవచ్చా, అందులో నాకే చెప్పావే నువ్వు పీఠాధిపతికి, ఇలా చెప్పచ్చా, రాకపోయినా గురువు గారు వచ్చారని ఎందుకు చెప్పావు అన్నాడు. అంటే ఆ పిల్లాడన్నాడు, మీరు నన్ను మన్నించెదరుగాక, ఏ గురువుగారి అనుగ్రహంతో జీవితంలో నేను ఒడ్డుకి చేరాలో ఆ గురువుగారు కించిత్ ఆలస్యంగా వచ్చినంత మాత్రం చేత గురువుగారు రాలేదని తప్పు గురువుగారి పట్ల జరిగిన దాన్ని 10 మందికి చెప్పి ఆయన యొక్క అభ్యున్నతిని పాడు చేయడం కన్నా ఒక అబద్ధం చెప్పి ఆ పాపాన్ని నేను మూట కట్టుకోవడానికి సిద్ధపడ్డాను, అందుకే చెప్పలేను. పరమాచార్య పొంగిపోయి అన్నారు, ఒరేయ్ నీకు ఎక్కడో గత జన్మలలో గొప్ప సంస్కారం ఉంది, అందుకే ఇంత చిన్న పిల్లవాడివిగా ఉండగా నీకు గురువు పట్ల ఎలా బతకాలో నీకు అర్థమైంది, నువ్వు చాలా వృద్ధిలోకి వస్తావురా అన్నారు. అది గురువుగారంటే, అది ఆచార్యుడంటే. ఆచార్యుణ్ణి నమ్మడం అంటే ఆచార్యుణ్ణి నమ్మని వాణ్ణి అయ్యప్ప దగ్గరకి తీయరు. తీశారని మీరు అనుకుంటారంతే, అదో పచ్చి అబద్ధం. అద్దంలో కనబడినదంతా యథార్థం అనుకోవడం ఎంత నిజమో ఆచార్య స్పర్శ లేని దీక్ష అంత వృథా దీక్ష. నిరంతర ఆచార్య స్పర్శతోటే ఉండాలది. ఎందుకో తెలుసా అండి, ఆచార్య స్పర్శ మీకు మీ జీవిత పథాన్ని మార్చేస్తుంది. మనం ఏమనుకుంటూ ఉంటామంటే 40 రోజులే కదండి, మాకు తెలియంది ఏమిటి, మాకు అన్నీ తెలుసు దీక్షా నియమాలు, మేము అన్నీ చేసేస్తామంటారు. కానీ వేదం ఎంత గహనంగా మాట్లాడుతుందో, వేదాంతర్గతమైనటువంటి నియమములు ఎలా ఉంటాయో, వాటిని మీకు దీక్షా నియమాలుగా తేలిగ్గా ఎలా చెప్తున్నారో, అసలు దీక్షలో ఏం చెయ్యాలో మీకు తెలుసని మీరు అనుకుంటున్నది నిజం కాదు. ఎవరో ఎక్కడో ఒక మహాత్ముడు ఉంటే ఉండొచ్చు, నేను అందరినీ ఒక గాట కట్టి చెప్పట్లేదు. కానీ ఆచార్య స్పర్శ లేని దీక్ష 50 మాటలు చెయ్యండి, మీరు ఎక్కడున్నారో అక్కడే ఉంటారు. ఊయల ఎక్కిన ప్రయాణము. మీరు ఊయల ఎక్కి 2 రోజులు ఊగారనుకోండి, ఊగుతూనే ఉన్నారు, ప్రయాణం చేస్తూనే ఉన్నారు, కదులుతూనే ఉన్నారు. కాశీ అన్న పెడతారా? మీ ఇంట్లో ఈ గదిలోంచి ఆ గదిలోకి వెళ్ళరు. ఆచార్య స్పర్శ లేని దీక్ష ఆచార్యుడితో అనుబంధము పెట్టుకోని దీక్ష, గురువుగారి చేత సంస్కరింపబడని బుద్ధి, గురువుల చేత శిక్షింపబడని ఆచారం దీక్ష యందు ఒక్క మెట్టు కూడా ఎక్కించలేదు. అది ఏం చేస్తుందంటే కేవలం సంఖ్యని పెంచుతుంది. నాకు ఇలా మాట్లాడడమే వచ్చు, ఎందుకనంటే నేను శాస్త్రం ఒక్కటే మాట్లాడతాను తప్ప నేను ఎవరైనా ఏమైనా అనుకుంటారని మాట్లాడడం నా జన్మతః నాకు రాలేదు. నేను అందుకని ఉన్నదే మాట్లాడగలను.